ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ లెక్చరర్స్ సంఘం మెంబర్స్కి సన్మానం. నూతనంగా ఏర్పడిన నల్గొండ జిల్లా ప్రభుత్వ జూనియర్ లెక్చరర్స్ సంఘం మెంబర్స్ని ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నేడు నల్గొండ పట్టణంలోని కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి మెమోరియల్ కళాశాలలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ లెక్చరర్స్ సంఘం జిల్లా అధ్యక్షులు హేమ్లా నాయక్ మాట్లాడుతూ, విద్యార్థుల భవిష్యత్తు కొరకు తాము శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని తెలిపారు. ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ మాట్లాడుతూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేద విద్యార్థుల సంక్షేమానికి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్థాపించిన కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి మెమోరియల్ కళాశాల ఏర్పాటు చేయడం విద్యార్థులకు సువర్ణ అవకాశమని అన్నారు. కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి మెమోరియల్ కళాశాల సీఈఓ గోనారెడ్డి పేద విద్యార్థుల అభ్యున్నతికి నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా జూనియర్ లెక్చరర్స్ సంఘం జిల్లా అధ్యక్షులు హేమ్లా నాయక్, secretary Shilpa, vice president Jyotsna, treasurer Dhanamma, chief adviser Shiva, joint secretary Ramakrishna, ladies secretary Nasrat Begum, E C members Koteswararao, Lingareddy, వేణుగోపాల్ను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ మాతంగి సత్యనారాయణ, కళాశాల ప్రిన్సిపాల్ తాడిశెట్టి నరసింహ, లెక్చరర్స్ శివకోటి, విక్రమ్ బాబు, మల్లెపాక వెంకన్న, జిల్లా నరసింహ, జయమ్మ మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం సెంట్రల్ కమిటీ మెంబర్ కొండేటి నరేష్ కుమార్, రాష్ట్ర కోఆర్డినేటర్ బాకీ తరుణ్, జిల్లా కన్వీనర్ అల్లంపల్లి కొండన్న, నియోజకవర్గ అధ్యక్షులు శివతేజ, ప్రవీణ్, సురేందర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు కట్టెల శివ గారు, స్థానిక కౌన్సిలర్
మాతంగి సత్యనారాయణ.
మాతంగి సత్యనారాయణ గారు, ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం జరిగిన ఎన్నికల్లో అధ్యక్షునిగా వివిధ బాడీ సభ్యులందరికీ వారి చేత సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వ జూనియర్ కళాశాలల బలోపేతానికి మరియు పేద విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తూ, అభినందించిన ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, స్థానిక కౌన్సిలర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నేడు నూతనంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల లెక్చరర్ల సంఘం మరి జిల్లా అధ్యక్షులు హేమ్లా నాయక్ సార్ గారికి, అదేవిధంగా సెక్రటరీ శిల్పా మేడం గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు శివ మేడం గారు, అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి గారు, లింగారెడ్డి సారు, వారి బృందానికి అందరికీ మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ మరి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా వృత్తిరీత్యా వొకేషనల్ ప్రిన్సిపాల్ గారు ఆ, తడిశెట్టి నరసింహ సార్ గారు, మరి రెగ్యులర్ ప్రిన్సిపాల్ గారు, ఈ అధ్యాపక బృందానికి, మరి గౌరవ మంత్రివర్యులు నల్గొండ అభివృద్ధి ప్రదాత మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేద బిడ్డల భవిష్యత్తే లక్ష్యంగా మరి నల్గొండ జిల్లాలో ప్రతి ఒక్కరు చదువుకోవాలని మరి ఆయన కుమారులైన గౌరవనీయులు ప్రతీక్ రెడ్డి గారి ప్రతీక్ రెడ్డి కళాశాల ఏర్పాటు చేయడం చాలా సంతోషనీయం. ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేద బిడ్డలకి మా లెక్చరర్స్ మరి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా వృత్తిరీత్యా కోర్సులో కానీ, రెగ్యులర్ ప్రిన్సిపాల్ వారు కానీ, అదేవిధంగా ఎన్సీసీ డిపార్ట్మెంట్, స్పోర్ట్స్ డిపార్ట్మెంటు మా విద్యార్థులని మంచి స్థాయిలో తీసుకుపోవడం చాలా హర్షించదగ్గ విషయం. ఈరోజు ప్రైవేట్ కళాశాలలో చదవాలంటే మరి లక్షల రూపాయలు మరి లేని స్థితి ఉన్నది. కావున గ్రామీణ ప్రాంతాల నుంచి మరి నల్గొండ జిల్లా ముప్పై ఒక్క మండలాల్లో విద్యార్థులు ఇక్కడ వచ్చి మరి సంక్షేమ హాస్టల్లో ఉండి మరి ఉన్నత విద్యను అభ్యసించడం జరుగుతుంది. కావున మరి గౌరవ పెద్దలు మరి వెంకారెడ్డి గారి నాయకత్వంలో, మరి నల్గొండ అభివృద్ధి ప్రదాత అయిన మంత్రివర్గ గారి నాయకత్వంలో మా విద్యార్థులకు చక్కటి మరి ఇక్కడ విద్యను అందిస్తున్న లెక్చరర్ కూడా మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మరి నూతనంగా వచ్చిన వారికి సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానం ద్వారా వాళ్ళకి ఇంకా బాధ్యతలు పెరుగుతాయి. కావున మా మా పిల్లల్ని ఇంకా ఒక అభి ఒక అభివృద్ధి స్థాయిలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఏర్పాటు చేయాలని వారు కూడా కోరుకున్నాం. మేము పిలవగానే మరి స్థానిక కౌన్సిలర్ మరి పెద్దలు గౌరవనీయులు సి మరి మన అన్నగారు మాతంగి సత్యనారాయణ అన్నగారు కూడా రావడం చాలా సంతోషనీయం. మరి మాతంగి సత్యనారాయణ గారికి, అదేవిధంగా గౌరవ పెద్దలు ఈ కళాశాల మరి ఓఎస్డిగా ఉన్న గోనారెడ్డి సారు కూడా, మరి పెద్దల అన్న కౌన్సిలర్ సారు కూడా మా పిల్లలకి, ఇక్కడ చదువుకునే పిల్లలకి యూనిఫామ్ అందించే విధంగా మా గౌరవ పెద్దలు కౌన్సిలర్ మాతంగి సత్యనారాయణ గారిని కూడా మరి గౌరవ మంత్రివర్యులను విజ్ఞప్తి చేసి మా పిల్లలకి మరి స్పోర్ట్స్ విభాగం అదేవిధంగా యూనిఫామ్ కూడా అందించే విధంగా చూడాలని, అదేవిధంగా మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన మరి నూతనంగా ఏర్పాటైన జూనియర్ లెక్చరర్ల సంఘానికి మాకు ఫెలిసిటేషన్కి అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం తెలియజేస్తున్నాను. జై భీమ్.